హాయ్ ఫ్రెండ్స్, ఏ శనగపిండి వాడకుండా మినపప్పు వాడకుండా ఒట్టి బియ్యపిండితోనే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ముందుగా అయితే నేను ఒక కేజీ బియ్యపిండి అయితే తీసుకుని దాంట్లో మనకి మన రుచికి తగినట్టుగా ఉప్పు, ఆ తర్వాత కారం అయితే వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఎంతైతే ఆ పిండిలో పట్టిద్దో అంత కారం అంత ఉప్పు మనం తిన్నదాన్ని బట్టి అయితే వేసుకోవాలండి. ఇలా నేను చెప్పిన విధంగా కనుక మీరు ప్రాసెస్తో చేసుకుంటే నోట్లో వేసుకోగానే చాలా పట్టుకోగానే ఇట్లా క్రిస్పీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్టు బోలు బోలుగా చక్రాలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను ఇంకా ఈ చక్రాల్లో అయితే నువ్వులు వాము రెండు వేసి చక్రాల పిండిని అయితే కలపటం జరిగింది. దీంట్లో మనం రెండు కనుక పాటిస్తే, రెండు టిప్స్ మాత్రం పాటిస్తే మనకి చక్రాలు చాలా క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా వస్తాయి. ఇప్పుడు నేను ఉప్పు కారం నువ్వులు వేసి బాగా కలుపుకుని మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత వాము కూడా వేసుకుని కలుపుకోవాలన్నమాట. వాముని మీరు ఒక్కసారి మిక్సీ తిప్పి వేస్తే ఇంకా బాగా కలిసిద్ది. కొద్దిగా పిండేసి మనం వాముని మిక్సీ తిప్పుకుంటే ఇంకా బాగా కలిసిద్ది అనమాట పిండి. మనం ఏ శనగపిండి శనగపిండి తిన్న కాడ నుంచి చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఇలా బియ్యం పిండితో చేసుకుంటాం వల్ల కూడా సేమ్ మనకి ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా తిన్నా కూడా అరుగుదల అవుతుంది. నువ్వులు మనకి మంచియే, చాలా బోలుగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి ఇలా మాత్రం. దీనికి మనం ముందుగా మనం పిండి కలుపుకునే ముందు రెండు గెరిటలు రెండు గుంట గెరిటలు ఉంటాయి కదా, అది నూనెని బాగా కాసి వేడి చేసి ఇట్లా పిండిలో పోయంగానే ఇట్లా పొంగొచ్చేటట్లుగా మనం పిండిలో పోసుకోవాలన్నమాట. కొద్దిగా రెండు గుంట గెరిటలు నూనె ఇందులో వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ పిండి అంతా మొత్తం మనం కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళతో పిండి అంతా కలుపుకున్నట్టయితే మనకి చక్రాలు చాలా బాగా వస్తాయండి. డైరెక్ట్గా మాత్రం చేపెట్టమాకండి, కొంచెం నూనె బాగా కాలిద్ది కదా, ఏదన్నా గెరిటె తీసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత వేడి వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి నీళ్ళు కూడా కొంచెం బాగానే కాసి నీళ్ళతో వేడి నీళ్ళతో కనుక మనం చక్రాల పిండిని కలుపుకుంటే చక్కగా జిగురు వచ్చి చక్రాలు కూడా చాలా బాగా వస్తాయండి. ముందుగా నూనె కలుపుకున్నది శుభ్రంగా ఈ పొడి పొడిలాడు ఉండలు లేకుండా మొత్తం చేత్తో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుని మనం దీంట్లో పిండి అంతా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిపి పెట్టుకుని అప్పుడప్పుడు కలిపి అయినా చక్రాల గిద్దల్లో పెట్టుకోవచ్చు. లేకపోతే మొత్తం ఒకేసారి కలిపైనా సరే మనం చక్రాలు గిద్దల్లో పెట్టి ఒత్తేసుకోవచ్చండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోండి అనమాట. నేను మాత్రం మీకు మొత్తం కలిపే చూపిస్తున్నాను. డైరెక్ట్గా చేయబెట్టమాకండి, ఎందుకంటే వేడి నీళ్ళు వేడి నూనె కదా కాలుతుంది మళ్ళీ ఎందుకని చెప్పేసి గరిటె పెట్టిన తర్వాత ఇదిగోండి ఇట్లా కొంచెం కొంచెంగా కలుపుకునైనా సరే మనం చక్రాల గిద్దల్లో పెట్టుకుని ఒత్తుకుంటే చక్కగా నోట్లో వేసుకోగానే కరిగిపోయే చక్రాలు అయితే రెడీ అయిపోతాయండి. కావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ శనగపిండి వాడకుండా అలాగే ఏ మినప్పిండి వాడకుండా ఒట్టి బియ్యపిండితోనే ఈ విధంగా కనుక మనం చక్రాలు చేసుకుంటే చాలా బాగుంటాయి. కావాలంటే చూడండి, నేను సన్న చక్రాలు వేసాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. తిన్నా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా శుభ్రంగా అరుగుదల అయితే అయిపోతాయండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే ఈ చక్రాలు తినేయచ్చు అనమాట. ఎందుకంటే మనం శనగపిండి ఏమి యూజ్ చేయలేదు కాబట్టి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఇగోండి చక్రాలు చూసారా, చాలా బాగా గెరిటి చిన్నది అవ్వటం వల్ల తీసేది, అందుకే నాకు ఇరిగిపోయిందనమాట చక్రం. కానీ చాలా బాగా వచ్చినాయండి చక్రాలు మాత్రం. కావాలంటే మీకు చూపిస్తాను చూడండి. గెరిట పెద్దదైనట్టయితే ఒకేసారి వచ్చేదనమాట, చిన్నదైపోయేదానికి లేటు పడుతుంది. పట్టుకోగానే ఇలా ఇరిగిపోతున్నాయి చూసారా, ఎంత క్రిస్పీగా ఉందో అసలు. చాలా బాగా వచ్చినాయి అండి. నోట్లో వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.